కాంగ్రెస్ పార్టీపై అవాకులు చివాకులై అసలు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా మనుగడ కోల్పోయిందనే ఉద్దేశం మర్చిపోయి ప్రజలలో తిరగలేని పరిస్థితిలో ఉన్న క్రమంలో ఓ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి పేదల పక్షపాతి అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నీతి, నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణతోటి క్రమశిక్షణే ఒరవడిక అని చెప్పి నడుస్తున్నటువంటి స్టేషన్ ఘన్పూర్ మాజీ డిప్యూటీ సీఎం, ప్రస్తుత ఎమ్మెల్యే గారు అయినటువంటి కడియం శ్రీహరిపై బురద జల్లడం చాలా విడ్డూరంగా ఉంది. గుమ్మడికాయ దొంగలంటే భుజాలు విసుకున్న చందంగా దొంగే దొంగ అని అరిచినట్టుగా డాక్టర్ రాజయ్య గారు మీడియా సమావేశంలో చాలా దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది. అటవీ భూములు, ఫారెస్ట్ భూములు, అసైన్మెంట్ భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, కబ్జాలు చేస్తున్నారు. దానిలో డాక్టర్ నజీర్ గారి హస్తం ఉందని చెప్పి వర్ణించడం జరిగింది. రాజయ్య గారు, నీకు నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్నట్లయితే డాక్టర్ నజీర్ గారు ఎంత సౌమ్యుడో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్ అసోసియేషన్ వాళ్ళ యూనియన్ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఒక ఎంపీ భర్తగా ఉన్నప్పటికి కూడా ఎక్కడ నోరు విప్పకుండా, ఎక్కడ ఎవరిని నొప్పించకుండా ఎంత నిజాయితీగా, ఎంత క్రమశిక్షణగా ఉంటున్నాడు అన్నటువంటి విషయాన్ని మర్చిపోయి దొంగే దొంగ అనే చందానంగా అరవడం ఇది చాలా విడ్డూరంగా ఉంది. నువ్వు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎక్కడో చెప్పవలసిన అవసరం లేదు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో జఫర్గఢ్ మండలంలో కోనాచలం రెవెన్యూ పరిధిలో నూట తొంభై రెండు సర్వే నెంబర్లో ఇరవై నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటలు అసైన్మెంట్ భూమిని నీవు డిప్యూటీ సీఎం కాగానే ఆరు నెలలు గడవక ముందే ఆ అసైన్మెంట్ భూమిని నీ శంషాగిరులైనటువంటి వాళ్ళ పేరు పైన ఆర్డీఓ గారితో మాట్లాడి రిజిస్ట్రేషన్ చేసింది వాస్తవం కాదా అని చెప్పి నేను నేను ప్రశ్నిస్తున్నా.
ఆ ఇరవై నాలుగు ఎకరాల ఇరవై రెండు గుంటల భూమిని కబ్జా చేయడంతో ఆ రోజు మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ శ్రేణులంతా వామపక్ష పార్టీలు అయినటువంటి కమ్యూనిస్టు పార్టీలు అందరం కలిసి జఫర్గఢ్ నుంచి వెళ్ళి కోనాచలం భూముల వరకు ర్యాలీ చేసి ఆ భూములలో పేదల కోసం గుడిసెలేస్తే జిల్లా కలెక్టర్, ఆ రోజు ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్ సిపి గారు వచ్చి ఇది పేదల భూమి, డాక్టర్ రాజయ్య అన్యాక్రాంతం చేస్తున్నాడు అని చెప్పి నిరూపించగానే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోగానే వారం రోజులు గడవక ముందుకే అన్ని పత్రికా ప్రకటనలలో, మా పేపర్ మిత్రులు అన్ని పత్రికలలో తాటికి అంత అక్షరాలు రాయగానే నీ డిప్యూటీ సీఎం పదవి పోయిన విషయం నువ్వు మర్చిపోయావా రాజయ్య గారు? రాజయ్య ఒక వాస్తవ విషయం మాట్లాడాడు. కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు సంపాదించలేదు, కానీ కాంగ్రెస్లో పోయిన తర్వాత సంపాదన మీద పడ్డాడు అన్నాడు. అది వాస్తవమైనట్టు అంటే పది నెలల కాలంలో కడియం శ్రీహరి గారు కానీ, డాక్టర్ నజీర్ గారు కానీ, కడియం శ్రీహరి అనుచరులమైనటువంటి మేము కానీ ఎక్కడ ఒక సెంటు భూమి ఎవరిదైనా ఆక్యుపై చేసినా, కబ్జాకు గురి చేసినా, సెటిల్మెంట్ వ్యవహారంలో పూనుకున్నా మేము గన్పూర్ అంబేద్కర్ దగ్గర రేపు వేదికను ఏర్పాటు చేస్తాం. నువ్వు నీ వర్గీయులు వచ్చి ఆడ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రానికి మంత్రిగా ఉండి ఇరవై ఎనిమిది ఎకరాల భూమి కొనుక్కుంటే ఇలా నువ్వు ఇరవై ఎనిమిది ఎకరాలు ఎలా కొన్నావు అని చెప్పి ప్రశ్నిస్తున్నావు. మరి నీకు వేలాది కోట్లు, వందలాది ఎకరాలు ఇదే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి భూములు ఎట్లా వచ్చినాయని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతూ ఉన్నది.
ఈ మధ్యకాలంలో వారి ఉనికిని కాపాడుకోవడానికి ప్రతి దగ్గర పోయిన కాడల్లా వేరే వాళ్ళ మీద బురద బురద చల్లడం చేస్తున్నారు. దానికి ప్రతి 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 ఎక్కడైనా ఊర్లలో పోయినప్పుడు అక్కడ సమస్య లేకున్నా సమస్య ఉన్నదని సృష్టించి ఏదో ఒక విషయాన్ని ముందరేసుకొని స్థానికంగా వారి ఉనికిని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క ప్రయత్నం చేస్తున్నాడు. వారి ఉనికి అసలు వాళ్ళకు పార్టీలో వాళ్ళ ఉనికి ఏందనే విషయం వాళ్ళు గ్రహించలేదు ఇంతవరకు కూడా, వారికి తెలిసి వస్తలేదు కూడా. ఇంతవరకు వారికి ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇవ్వలేదు? స్థానిక ఆ రోజున్న అధికారంలో ఉండి అధికార పార్టీగా ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అతనికి ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఇవ్వలేకపోయారు? తొలి తెలంగాణ తొలి ఉప ఉప ముఖ్యమంత్రిని చెప్పుకునే ఇతను తెలంగాణ తొలి బర్తరఫ్ చేసిన ముఖ్యమంత్రి కూడా ఇతనే. అది గమనించకుండా నేను తెలంగాణ తొలి తొలి ఉప ముఖ్యమంత్రి అని కానీ చెప్పుకుంటా ఉంటాడు, కానీ బర్తరఫ్ చేసిన విషయాన్ని మర్చిపోలేకపోతున్నాడు. బర్తరఫ్ చేయడానికి కారణాలు ఏంటి? ఇవే రాసలీల రాజయ్య, మిగతా మిగతా కానీ అన్ని అక్రమాలు చేసుకుంటూ ప్రతి దగ్గర కబ్జా చేసుకుంటూ తిరిగి ఇవాళ నేను మంచి శుద్ధపూసను, బయట ఉన్న దొంగలు నేను మంచిగా ఉంటా అనే ముచ్చట మాట్లాడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు రాజయ్య. మేము రేపు రేపటి రోజునన్నా మొన్న ఒకటి కాంప్లైంట్ చేసిండు, కడియం శ్రీహరి వస్తే ఊళ్ళో తరిమి కొట్టమని. నిన్ను తరిమి కొట్టే రోజు వస్తాయి. వాస్తవం చెప్పాలంటే దళిత బంధు మీద పైసలు తీసుకుని నువ్వు, ఊర్లలో బండి పైసలు తీసుకుంది నువ్వు, ప్రతి ఒక్క పని పెండింగ్లో ఉన్నది నువ్వు. ఇవాళ రా రేపు రేపటి రోజున తరిమి కొట్టే రోజు వస్తే అది నిన్నే తరిమి కొడతారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రెడీగా ఉన్నారు.
నువ్వు దేవాది ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి భిక్ష వలన రెండు సార్లు ఓడిపోయిన నీకు టికెట్ ఇచ్చి ఆదరించి ఎమ్మెల్యే చేస్తే ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు, కడియం శ్రీహరిని విమర్శించే స్థాయి నీది కాదు రాజయ్య. ఆ రోజు రెండు సార్లు ఓడిపోయినా నీకు టికెట్ ఇచ్చి గెలిపిస్తే ఆ రోజు నువ్వు అంగన్వాడీల దగ్గర డబ్బులు తీసుకొని ఆ రిపోర్టు అంతా అప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నివేదిక పోతే నిన్ను పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తారనే భయంతో నువ్వు ఆ రోజు పార్టీ ఉద్యమం అని చెప్పి ముసుగులో పార్టీ మారడం జరిగింది. దానికి ఉద్యమ సమయాన్ని నువ్వు పోయి ఏదో ఆ రోజులో ఉన్న పరిస్థితులను, ఆ రోజు ఉన్న టీఆర్ఎస్ గాలి తెలంగాణ ఉద్యమంలో నువ్వేదో గెలిచినావు, నువ్వు ఎమ్మెల్యే అయ్యేంత తోని కాదు. రెండుసార్లు ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. నువ్వు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద, ఎంపీ గారి మీద ఆరోపణలు చేసినప్పుడు నీకు కొంచెం అవగాహన ఉండాలి. ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో కడియం శ్రీహరి కానీ ఎక్కడనన్నా ఏమన్నా పథకాలు ఇస్తాననో, లేకపోతే పదవులు ఇస్తాననో, లేకపోతే టికెట్ ఇస్తాననో పైసలు తీసుకునే వ్యక్తి కాదు. అలాంటి మచ్చ లేని నాయకుడు కడియం శ్రీహరి గారు కానీ ఎంపీ గారు కానీ. నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఏదో మాట్లాడుతూ ఉన్నావు, అపోహలు చేస్తూ ఉన్నావు. నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన నెల రోజులకే నువ్వు పీసీసీ చుట్టూ, ఏఐసీసీ చుట్టూ తిరిగితే నిన్ను అక్కడ ఎవరు నీకు అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే. నీలాంటి అవినీతి పరుడు, నీలాంటి దుర్మార్గుడు, నీలాంటి జనాలల్లో పేరు లేనోడు మా పార్టీకి ఎక్కడ రాడు, మాకు అవసరం కూడా లేదని నిన్ను వద్దు అంటే మళ్ళీ నువ్వు అదే సొంత పార్టీలో పోయి నువ్వు ఇవాళ నీకు మనగడ లేదు అనే టైంలో ఏదో కాళ్ళు కేసీఆర్ కేటీఆర్ కాళ్ళు మొక్కి టీఆర్ఎస్ పార్టీలో పోయి నీ ఉనికిని కాపాడుకోవడానికి నువ్వు కడియం శ్రీహరి అటువంటి నీతి నిజాయితీ గల వ్యక్తి మీద నువ్వు ఆరోపణలు చేస్తాను. ఆ ఆరోపణలు ఎవరు కూడా నమ్మరు, ఏ జనం కూడా నమ్మరు.
ఒక నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాడు. కడియం కడియం శ్రీహరి గురించి తెలంగాణ కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కడియం శ్రీహరి గారి గురించి తెలుసు. నీ గురించి కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు తెలుసు.
నీ తమ్ముడు సర్పంచ్గా ఉండి స్టేషన్ ఘన్పూర్లా సవార్కుంట్లా ఆరు వందల ఇరవై ఏడు బై బి సర్వే నెంబర్లా ఆరు వందల గాలు జాగా ఆక్రమించుకున్నాడు. దాన్ని రెవెన్యూ అధికారులు కూలగొట్టిండ్రు. నీకు గుర్తులేదా? నీ తమ్ముని గుర్తులేదా? మీ తమ్ముడు నువ్వు కలిసి చేసిన అరాచకాలు గన్పూర్లో తక్కువనే అనుకుంటారా? అదేవిధంగా దేవాలయ భూములు కూడా తిరుమలాస్వామి భూములు ఆక్రమించుకున్నది నువ్వు, నీ తమ్ముడు, నీ అనుచరులు. ఈ విధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యే నువ్వు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. నాలుగు సంవత్సరాలు అభివృద్ధిని మర్చిపోయినావు నువ్వు. ఓన్లీ అరాచకాలు, అక్రమాలు, అవినీతి, కబ్జాలకు పాల్పడ్డావు. అప్పటి ప్రభుత్వము మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెడితే దానిలో ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకున్నావు నువ్వు, నువ్వు నీ అనుచరులు. పార్టీ పదవులు అమ్ముకున్నావు, నామినేటెడ్ పదవులు అమ్ముకున్నావు, పన్నులు అమ్ముకున్నావు, ఎంపీటీ స్టిక్కర్లు అమ్ముకున్నావు, సర్పంచ్ స్టిక్కర్లు అమ్ముకున్నావు. ఆఖరికి నువ్వు దళితునై ఉండి దళిత బిడ్డల దగ్గరనే దళిత బంధు ఇప్పిస్తానని కమిషన్లు తీసుకొని ఆ కమిషన్లు ఇప్పటికీ నీ చుట్టూ తిప్పించుకుంటా, వాళ్ళతోనే మోపించుకుంటా, వాళ్ళతోనే వాళ్ళనే ఒక దళితునై ఉండి నీ కులాన్ని, నీ సామాజిక వర్గాన్నే మోసం చేస్తున్నావు నువ్వు. జాగ్రత్త రాజయ్య గారు, నోరు అదుపులో పెట్టుకో. ఈ మధ్యలో బాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నువ్వేమనుకుంటున్నావు? నేను ఎప్పుడో జనం మర్చిపోయాను, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాలు ఎప్పుడో మర్చిపోయాను. ఇంకా మళ్ళీ నాకేదో ఉన్నది నాకేదో ఉన్నది తిరుగుతున్నావు, కానీ నువ్వే ఊళ్ళలోకి రాలేవు, జాగ్రత్త. నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉండి బీఆర్ఎస్ పార్టీలో కూడా అప్పుడున్న ఉద్యమకారులను మొత్తం తొక్కిపెట్టినావు. ఓన్లీ బోగస్ వాళ్ళను ఉద్యమకారులను చెప్పుకుంటా నీ చెంచాగిర్లు చేసుకుంటా వాళ్ళందరినీ చేసినావు తప్పితే నువ్వు నియోజకవర్గాన్ని చేసింది లేదు, నువ్వు ఉద్యమకారులకు చేసింది ఏం లేదు, పార్టీ కార్యకర్తలు చేసింది లేదు. నువ్వు ఎవరిని ఇచ్చిపెట్టలే, ప్రతి ఒక్కరిని వేధించినావు, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు వసూలు చేసినావు. నువ్వు ఇవాళ సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు, వెనకేసుకున్నావు. ఎక్కడి నుంచి వచ్చింది నీ దవాఖానా? నీ ఆస్తులు ఎంత, అప్పుడెంత, ఇప్పుడెంత? ఇలా ఊకే కడియం శ్రీహరి వంద కోట్లు తీసుకుని పార్టీ మారడని చెప్తున్నావు. వంద కోట్లు తీసుకున్నా ఏ ఒక్క ఆధారం ఉన్నా మీడియా ముందు బయటపెట్టు. ఊకే వంద కోట్లు తీసుకొని పార్టీ మారిండు, వంద కోట్లు తీసుకుని పార్టీ మారిండు, ఊకే ఎందుకు? ఒక్కసారి చెప్పు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నీకంటే ఎక్కువ స్థాయి వాళ్ళే, నీకంటే తక్కువ స్థాయి వాళ్ళు ఎవ్వరు లేరు. కానీ జాగ్రత్త మాట్లాడితే బాగుంటుంది. నువ్వు రాబోయే రోజులలో గ్రామాల్లో తిరగలేవు. ధన్యవాదాలు.
ముప్పారం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. భీమదేవరపల్లి, ఎల్కుర్తి, కొత్తపల్లి, ధర్మసాగర్, వేలేరు మండల మండలంలో ఉన్న గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ యాక్ట్ కింద ఉన్న భూమి మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాల భూమి గురించి నిన్న రాజయ్య గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఈ భూమి అక్కడ ఉన్న కొన్ని రెడ్డి సామాజిక వర్గానికి అక్కడ ఉన్న అసైన్మెంట్ భూముల గురించి జరిగే విషయం మీద అక్కడ వారి వారికి మధ్యలో గొడవలు జరుగుతుంటే ఆ గొడవలలో గవర్నమెంట్ ఇచ్చిన భూమి కొందరికి పట్టా అయిన భూమి విషయంలో సర్వే జరుగుతుంటే ఈ సర్వే కడియం శ్రీహరి గారి అనుచరుడైన అనుచరులు లేకపోతే నజీర్ గారి ప్రమేయం ఉందని తప్పుడు ఆరోపణ చేస్తున్నారు రాజయ్య గారు. మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాలలో నజీర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఏ అధికారితోనైనా మాట్లాడినట్టు కానీ ఎక్కడైనా సర్వే చేయించినట్టు కానీ చేస్తే దానికి పూర్తి బాధ్యతగా మేము దాన్ని ఒప్పుకుంటాం. కానీ ఇప్పటి వరకు అక్కడ సర్వే అనేది జరగలేదు. ఫారెస్ట్ యాక్టివ్ కింద ఉన్న భూమికి హద్దులనే తీశారు, కాలువలు తీశారు, కనీళ్ళు నాటారు. దానికి గుర్తు కరీంనగర్ ప్లస్ ఇటు హన్మకొండ జిల్లా రెండు జిల్లాలు కలిసి సర్వే నిర్వహించి వాటికి హద్దులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిని ఈ మధ్యలో నీతి నిజాయితీగా ఉన్న కడియం శ్రీహరి గారి మీద, కడియం కావ్య గారి మీద ఏ ఏ రకంగానైనా అపోహలు చెప్దామన్నా అబద్ధాలు చెప్దామన్నా వరంగల్ జిల్లా ప్రజలు కానీ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు కానీ వినే పరిస్థితులు లేరు. అందుకని ఒక సామాన్యమైన డాక్టర్గా ఉన్న సౌముని నరీజ నజీర్ అనే వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద ఆరోపణ చేస్తే జనాలు ఏదో ఏదో విధంగా నమ్ముతారు. ఎందుకంటే కడియం శ్రీహరి గారికి నీతిగా నిజాయితీగా ఉండడం తప్ప ఎక్కడ భూ కబ్జాలు కానీ సెటిల్మెంట్లు కానీ ఎక్కడ దోపిడీలు కానీ ఎక్కడ అక్రమాలు కానీ చేసిన దాఖలు లేవు. కావ్య గారికి కూడా లేవు. కడియం ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తూ పేదలకు ఎన్నో సేవలు చేస్తూ ఈరోజు గత ప్రభుత్వంలో కావచ్చు ఈ ప్రభుత్వంలో కావచ్చు స్టేషన్ గన్ స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కోసమే పనిచేస్తుంది తప్ప వాళ్ళు భూములు కబ్జా చేయాలనో భూములను కాపాడుకోవాలనో ఇంకా ఆస్తులను పెంచుకోవాలనో అక్రమాలకు పాల్పడాలనో అధికారుల దగ్గర డబ్బులు వసూలు చేయాలనో వాళ్ళు పార్టీలకు రాలేదు.